ఆటాన బలం పోయింది కొడక, అయ్యతోటి రూపాయి బలం పోతున్నది. నలుగురు పొత్తుల ఒక్క వీటి నాయనో అత్తగారింటికాడ ఏదన్నా దువ్వల్ల లేచి నా పలానుల్లే నా అమ్మగారు ఉన్నారు, నాన్నదమ్ములు ఉన్నారని మీ ఇళ్ళ పొన్నావతే ఎదురుగావయ్యో.
కొన్నావతే కావయ్యా.
ఓ అక్క కనకవ్వ, నీ బట్టింతామంటున్నది, సీరింతామంటున్నది, నెత్తింతామంటున్నది. అత్తగారింటికాడ నీకే బాధలని మీరు ఏమి పెట్టాకున్నా ఏమి వయ్యాకున్నా మనసు నిండా కొడుకో, మనసు నిండా మాట్లాడితే అత్తగారి ఇంటికాడ బాధలు మరుతుంది.
ఏమిటాకున్నా ఏమయ్యాకున్నా కొడుకు
అవ్వ మీది బాధ అయ్య మీది బాధ మరిచి మీ ప్రబలపడి కడుపులున్న దుఃఖం వెళ్ళ పోసుకొని తరింటికి దానే పోతుంది కొడక. నేను ఒక్క బిడ్డని గానో వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ రావే బిడ్డో, నా బిడ్డ కనకవ్వా, అయ్య బాకీ తీరింది, అవ్వ బాకీ తీరేనా.
ఒక బిడ్డను వెళ్ళిపోతా ఉన్నా. బిడ్డ కనకవ్వ అయ్య బాగే వేరింది, అమ్మ బాగే వేరేనా.
ఓ బిడ్డ, ఇలా అయ్య అవ్వ బాకీ తీరిందంటే అయ్య బాకీ తీరు తల్లి. రేపు పొద్దుగాల బిడ్డో నీ ఇంటికి నీవు పోతే నీ అత్తగారింటికాడ నీ వాడ కట్టక్క ఎల్లన్ను. ఓ కనకమ్మ 11 రోజులు వచ్చి ఊళ్ళో కనిపించలే, ఏ పెళ్లి వేనో ఏ పేరంటే వేనో అని నీ వాడ కట్టలు అడిగితే పెళ్లి పాడ పెళ్లి ఎక్కడదవ్వా, మా అయ్యదాకరి పండుగ అయ్యనవతల వారు వేసుకున్నా మా అయ్య పండుగ తీసుకుని వస్తానని ఇయ్య వాళ్ళ కట్ట వాళ్ళు లోకంతో బిడ్డో చెప్పుకుంటావా.
వాళ్ళ లోకంలో బిడ్డ ఒప్పుకుంటావా?
అయ్య బాకి తీరింది నా నలుగురు కొడుకులారా, నా బిడ్డ బైరాము ఇయ్య నాద రాబోనాదో ఇయ్యలకి కన్న తల్లికి నలుగురు కొడుకుల పొత్తుల ఒక్క బిడ్డ ఉండే బడిగే కొండంతా పండగ చేసుకుంటాను.
అయ్య బాగే వేరింది కోలారా నా బిడ్డ పైన
ఇయ్యలయ్య పదమను పొడగొడతా ఉన్నారు. రేపటికల్లా మనం కాలం చేస్తే గట్ల చేసే బిడ్డలు మనకు బిడ్డలు లేపాయే.
చేసి బిడ్డల మాకు బిడ్డలు
ఆడపిల్ల లేని సౌదరాదు, సున్నాయి తమ్ముళ్ళు లేని పెళ్లి అయ్యరాదన్నారు. నాదా ఆడపిల్ల లేని అడగ దోశ, కూరాలు లేని ఇల్లు కూతుండ దోషమో అన్నారు. నీ కాళ్ళు మొక్కుతున్నాను, కాళ్ళు మొక్కుతున్నాదా ఆడపిల్ల కొడుకు నేను తిన్నా పోతి ఇద్దరు కొడుకుల పొత్తురా మనకొక్క బిడ్డ ఆడపిల్ల ఫలం మనకు కావాలనే రాదు.
కాలు మొక్కుదనారా, కాలు మొక్కుదనారా, ఆడపిల్ల కొడుకు తిన్నా పోతే ఇద్దరు కొడుకుల పోతురా మనకు ఒక బిడ్డ.
బాబా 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 శాంతిమణి దేవి బిడ్డలో లేక చిన్న ఓదివా బాబా.
బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలు బిడ్డలో బిడ్డలంటే బాబా బిడ్డలో బిడ్డలంటే నేనేం చేస్తాను? పిల్లలకు నలుగురిని గాను నీ పాలకు నువ్వైతే ఎత్తుకుంటావా, నా వంతు కట్టే నేను ఇద్దరు పొలాల సంఖ్యలు ఎత్తుకుంటా.
అంటే నీకు అక్కర్లేదా?
అరే అక్కడుంటే నేను కంటానా?
కనవా?
కంటానా అక్కడుంటే?
అయితే నేను అంట ఈ తాటి 4 ఏళ్ళు అవటం ముక్కన పో, తాటి గంటలో పట్టుకుని ఎవరైనా తీసుకోపోయి బిడ్డలు
నేను అవుట్ ఆఫ్ దింకపోతే కానీ మార్గం మధ్యలో కానీ నీకైనా మార్గం అంటే చెప్పు.
అబ్బో అత్తగా మనకు బిడ్డ సంతానం కావాలని ఇంటికాడ ఉండే మనకే దేవుడు సంతానం ఇయ్యవాడు. మన పాపం అన్నది పక్కదులే పరమాత్మ నన్ను ఫలమియ్యాలనంటే కట్టవయ్యా నాగబండి, కట్టవయ్యా దేవండి, నా కాబండి అయ్యో కట్టవయ్యో నాగబండి.
బామా శాంతమని నువ్వు ఒక్క మాట నాదా సురా 33 కోట్ల దేవతల పూజలు ఎత్తే ఏందిరా ఏ దేవుడని మనకు ఆడపిల్ల సంతానం ఇస్తాడన్నావా? వద్దు వద్దు ఓ బామా రామ రఘు రామ, ఆడపిల్లల వద్దు బామా రామ రఘు రామ. ఆడపిల్ల అంటే తాను సంతానము, కొడుకంటే మేలు సంతానము. ఆడపిల్ల పుట్టిందంటే కన్న తండ్రి మీ సవాలిపోయినట్టు, అదే మొగోటి పుట్టిన బెంచ కన్న తండ్రి మిస్సవు నిలబడ్డట్టు. ఆడపిల్లలో వద్దు బామా రామ రఘు
అరే నాదా బిడ్డలు కావాలని నేనంటే వద్దంటున్నావు, ఆడపిల్లలంటే తాళ సంతానం, మొగడంటే మేలు సంతానం అంటున్నావు. అయ్యో బిడ్డలు కావాలి నాదా రామన రాము, అయ్యా బిడ్డలు కావాలి నాదా రామన రాము.
రామ రఘు. ఆడపిల్లలో వద్దు బామా రామ రఘు రామ. ఒకవేళ ఆడపిల్ల పుడితే ఒకరి కింద తల వంచి బతకాలి, ఈ బిడ్డ తీసుకుపోయి ఒక అయ్యే చేతులు పెట్టాలి.
ఏమైతుంది
అయ్యా నీ బాంచను, అయ్యా నీ కాళ్ళు మొక్కుతా, నా బిడ్డ పైలో నా బిడ్డ పైలో అని ఎల్లప్పుడూ ఒకరి కింద తల వంచి బతకాలి. నేను ఒకరి కింద తల వంచి బతికేటోంది కాదు, ఇంకోని కాళ్ళు మొక్కేటోంది కాదు. ఆడపిల్లలు వద్దు బాబా రామ రఘు.
నాదా బిడ్డలు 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 అత్తవన్న మాత్రం బిడ్డలంటే వాడి కాళ్ళు మోకాలు నేను మాత్రం కాళ్ళ కింద తలవంచల్లో అంటున్నావు. మరి ఆడిది లేనిది లోకం లేదు, సృష్టి లేదు. నాకు బిడ్డలు కావాలి నాదా రామన రాము,
లుచ్చముండ బప్పాజుండ తువ్వరముండ కూట్లముండ బడి పకి రాత్క నాటని ఈడేట బడి ఫుల్లు ఆపలైతే ఎవరు ముక్క అవుతారో లంచ కొడుక ఫుల్గా ఇంకొక ఫుల్ కలుపుకోవాలి కథల్లో.
అదే ఆ భక్తురా.
ఆ కథ భజన ఇంటికి పోతాయి, పొద్దున పన్నెండు చెప్పలు పోతాయి.
నాకు బిడ్డలు కావాలని నేను అంటానా?
ఏ వద్దని నేను అంటానా?
కావాలని నేను అంటాను, కావాలని నేను అంటాను,
రే వద్దని అంటానా? ఒకవేళ ఆడవిల్ల ఉట్టేదంటే ఆడవిల్ల తీసుకుపోవాలి, ఇంకోరి చేతిలో పెట్టాలి, ఒకరి కింద తల వంచి బతకాలి.
మొక్కలే.
నేను ఇంకోరి కాళ్ళు మొక్కాలి, ఒకరి కింద తల వంచి బతికేటోని కాదు, ఇంకోరి కాళ్ళు మొక్కే బాపతి కానీ కాదు.
ఓ వారే కాళ్ళు మొక్కగా ఇంటికాడ బిడ్డున్నగా పెళ్లి చేయక ఎవరన్నా పట్టుకుపోయా కదుడు.
ఏంద్రా అని నవ్వుతారు. అరే ఇంటికాడ పుట్టాడే మీకెందుకురా?
అరే అడవిలో వద్దారు ఎవరు?
అరే ఎవరు రా తెస్తున్నారు, అది పట్టుకపోయే కాలంతో పట్టుకపోద్ది కావచ్చు. మనం ఆగవాడు తాగుతారా? ఇవాళ రేపు పిల్లల మీద పెళ్ళిళ్ళు ఆగుతాను. నా బిడ్డ ఎవరు వారి? సరే నా బిడ్డ పోతే ఒక్కసారి నా ముఖం నా ముఖం అయింది. నీకు రెండు పాపలే కదరా, నీ ముఖం రెండు వస్తాయి నల్ల ముఖం నా కొడక. అరే ఎవరి కర్మ ఎట్టున్నదో ఎవరు చెప్పడు. కాబట్టి బిడ్డలు వద్దని నేనంటానా?
కావాలని నేను అంటానా?
ఏ నేను రాను, రాను పూజలకు పో.
అంటే దేవుడు అంటే భక్తి లేదు.
భక్తి ఎక్కడనే మొక్కనే మొక్క, ఏ దేవుని కాడికి రాను నేను మొక్క, నాకు బిడ్డలు అద్దాలు చెప్పబడుతుంది. నేను
మొక్కుతే మనకు సంతానం ఇస్తాడు.
రాను లంచముంటా రాను రాను.
పోదాపా, రావా? రాకుండా నేను ఒక్కదాన్నే పోతా.
ఓ
గుడన గడ గుండా ఉంటది, ఉండమన్న గడ బ్రాహ్మణే ఉంటాడు. అవ్వని భర్త బ్రహ్మముడు ఎత్తను అని బ్రాహ్మణి అంటాడు.
బాబా చచ్చిపోయిన పొంద పెట్టాం, గోరి కట్టినాం, గోరి సున్నా వేసినాం, దిగిట్లో దీపం పెట్టినాం చెప్పు.
గోవిందా గోవిందా.
కారకొల గోవిందా, ఆగాలను గోవిందా.
అబ్బా
మూడొద్దుల తొమ్మిది ఐదొద్దుల కథలు చెప్పినాం. జనాలు వెళ్ళినాయి, వారాలు వెళ్ళినాయి.
మెల్లగా నువ్వు పురుగు, నువ్వు పురుగు ఇంకోరికి తినట్టు వాళ్ళకి కష్టమవుతుంది. అది వండ నా జమ్మున వాళ్ళని గోవింద అంటాడు. వాడు వాడు దిగిపోలే దిగితే ఎల్ల పెడతారా?
దీపవలా
దుగుట్ల దుగుట్ల
దిగుతా దీపం అని
దుగుట్ల దుగుట్ల
గోరి గోరి దుగుట్ల.
అని అబ్బా ఇవి వద్దు, నేను దక్కినా చెప్ మళ్ళా లాగమని అందుకు చెప్తారు
అయ్యో గోవిందా.
ఎన్నిసార్లు అంటారు గోవిందని?
అబ్బాయి.
వారికి గోవింద అంటే అవసరం ఉన్నది.
అయితే ఎక్కడ ఒక మాట, ఇగో నన్ను గోవింద అనొద్దు.
ఏంటి అది?
సరే నీతో రమ్మంటే మీరు చచ్చిపోయినా చెప్పడద్దు. నీతోటి పాటుగా నేను దేవుని పూజలకు వస్తా, కానీ నువ్వు భగవంతా నాకు అడవిలో కదా నువ్వు మొక్కుతావు కదా, నాకు బిడ్డలు అసలుకే అద్దు భగవంతా నేను మొక్కుకుంటా. భగవంతు నీ పూజ మెత్తడ బెహ్చ నా పూజ మెత్తడ చూసుకున్నా పైగా
నువ్వు ఎట్లా మొక్కిన మంచి మరువా
ఇక నువ్వు ఎట్లున్నా మనిషి నాతో ఉండనా మనిషి అంటే నీ అనుకున్నట్టురా
అదే బాబా, నిట్టాడుంటే రాలే,
నిత్యాలు
నిట్టారు కంటే
నిట్టాడుంటే రాలే అవ్వా.
వాసాలు ఎన్నైనా తప్పుకోవచ్చు.
ఎన్ని వాతావరణం ఆపుకోవచ్చు, నిట్టాడు ఉండాలి మేము.
వాళ్ళ బల్పులు చూడుర్రి, నిట్ట అంటే దానవా ఎన్ని వాసాలైనా వేసుకో నువ్వు అంట.
మరి కాదు, అదొక్కటి గట్టుకుండాలి.
సరే ఇక నీ అత్త పైగా అంతే.
పేరుకేమో అని అంత నాతో ఏ నీ భక్తి ఇస్తాడు దేవుడు, నా భక్తి చూద్దామని నాకు రమ్మని భర్త తోలుకొని అమ్మవారు శాంతి
ఏం చేసినా?
మరి భార్య భర్త నిన్న వరణ బనలు పోసుకొని ధర్మాస్తానికి ధర్మ కంకణ కట్టుకున్నారు. లోగిల్లు కొడుకు చెప్పింది. రాజదేశ కొడుకుల చేతులు పెట్టి భార్య భర్తలు బయలు వెళ్ళి సై సై రామేడారం జాతర ఈ కొండ కొండల ఇరపూసిన పూజే భార్య భర్త వాళ్ళు కూడా బయలు వెళ్ళను. ఒక యామిడ వెళ్ళుతున్నారు దైవామరాఘవ రెండు యామిడ దారుతున్నారు. రాజు దేశం మీద బంది కొట్టుకొని వార్త ఉన్నారమ్మా. కంచం లేని వారి కంట దానం వేస్తారు, ముంగలు లేని వారి మూల దానం వేస్తారు, పోత మాత్రం వస్త్రాలు లేని వారికి వస్త్రాలు దానం వేస్తున్నారు. రాజు దేశం మీద మాత్రం నా దాన ధర్మం వేసుకుంటే దేవుడు సంతానం ఇయ్యపాయనా. ఆ తల్లి గారు మన బిడ్డల సంతానం వేయకుండా మాత్రమే దేవాల దేవతలు పూజేస్తామన్నారు. ఇయ్యో బయలు వెళ్ళిండు దేవా భార్య భర్తలైనా, బయలు వెళ్ళిండు దేవా భార్య భర్తలైనా, దేవానా దేవతూరా
పూయతారే వాళ్ళు
దేవానా దేవతూరా. అరే వేములవాడ ఇరవై గుండం ఆటమాత్ర గుండం స్నానం వేసి లింగ లింగన కానక పెట్టి తమ్మ తమ్మన కోడలే కట్టేసి వాళ్ళు అక్కడ రాజరాజ పూజ ఎత్త ఉన్నారమో. అందరా పరమాత్ముడు మెచ్చలేదు, మనం ఇయ్యాడు పరమాత్ముడు మెచ్చలేదు. పరమాత్ముడు మెచ్చా తల్లి గర్భాన వాతమంత్ర అడవిల్ల బల ఓడి గట్టబాయే. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది విష్ణుగంచ బ్రహ్మగంచ కాళేశ్వరం గోద తుంగా భద్ర కొండగట్టు కొడి వీరస్వామి పూజ చేస్తా ఉన్నాడు. ఈ ఎన్ని దేవతల పూజ ఏదేమన్నా తల్లి గర్భాన అడవిల్ల బలం ఓడి గట్టబాయే. మరి కొంటనే తన దాని ఎడమాత్రం వస్త్రాలు ముత్యాలు మాత్రం ఓడిచిపోయినాయట. నర్రా తెంగల పోరాడు పన్ను కొట్టుకొని వస్తా ఉన్నాడమ్మా. అడవిలో పాడబడగుల కళ్ళ చూసిన ఆ తల్లి జాతి మణిదేవి అమలారు.
ఓహో, ఏమని చెప్పాడు? పాంతలు ఇడిపిస్తా మనిషి పిడాత భయపెడితే భయపడతాను, ఇంత అడుగులో భయపెడితే కానీ పిడాత భయపడుతున్నాయి.
ఏమైంది? అయ్యో భయపడ్డావనయ్యా, పట్టి నీ మధ్య బొట్టు పెట్టాను.
భయపడలేదా? ఏం చెప్తాను? హాయ్ సరే సరే, నీ కాలు మట్టి మీద నాగెడతా, నీ మట్టికాయ పెట్టి ఏం మడిచివే?
అరే భయపడ్డావు, దెబ్బ కొట్టి మమ్మల్ని కాపాడుకుంటానా?
ఆహా, ఏంటిది?
చెట్టంత మనిషి నువ్వు పిడాతిక్కడ చచ్చిపోయినాక నా బొట్టు పోదా? నా తాలిబొట్టు పోతుందని తాలిబొట్టు పెట్టి కాపాడుకుంటాను.
తాలిబొట్టు వీకి మొగరి పెట్టి తాలిబొట్టు కాపాడతావా?
అట్లా అట్లా ముత్తైతే ఏ ఆచారం ఆచారం కాదు.
ఇది ఆచారం బొట్ట గాచారం బొట్టే అంతేనా?
ఏకంటే మీసం వేసుకోరావా?
ఏదో
పొద్దుగల మీ భర్త చేయమని శ్రీవారి స్కూల్లో పిల్లలేసి రాపోండి, దుకాణం చక్కెర సేప తీసుకురాపోండి, స్కూల్లో డబ్బులు ఇచ్చి రాపోండి, ఇంకా ప్లాంట్ కాడ పోయి నీళ్ళు వేసుకురాపోండి.
అవును అవును,
ఏమండి శ్రీవారు అన్న భర్తలు కడతావు, నిండా నూరేళ్ళు మీ భర్తలు బతకాలంటే నేను అన్నట్టు మీరు అనుర్రి.
అట్లంటే అర్థం అవుతా ఎట్లా
పొద్దుగా లేచినాక కాలు కోరికన మొదలుపెట్టి కంటి బిర్రగా కళ్ళ చూసి, ఓరి గుండె దెబ్బలోడ, ఓరి గుడ్డెలు పాదాలు, ఓరి కయ్యమూచోడ, నువ్వు ఏమన్నా ఉన్నారో బాడక అనుండ్రి.
అంటే
80 ఏళ్ళు బతికేటోడు 20 ఏళ్ళు ఇంకెక్కువ బతు.
కిరవీ లేకపోతాం. అబ్బా దీని మాట పట్టుకున్నారు వాళ్ళు, దమ్మక దిమ్మక అంటారు. మీరు దీని మాట పట్టుకోకు రావు. కానీ ఏందమ్మా అది సాకేసిన గుళ్ళు అంటే పాడవాట గుళ్ళు.
అట్లా కనిపించేది ఏంటిది? అవును, ఎన్ని దేవతల పూజ
ఎందుకొరకమ్మా సాకేసిన గుళ్ళు?
నేను అనలే, భగవంతుడు నా పూజలు మెచ్చిండు, నా భక్తి మెచ్చిండు.
ఏమని?
బిడ్డలు వద్దని నేను మొక్కుంటానా, కావాలని నువ్వు మొక్కుంటాను. దేవుడు నాందున్నాడు, భగవంతుడు నాందున్నాడు. భగవంతుడు బ్యాంక్ తెలంగాణ ఇప్పుడు తట్టేస్తాను నేను. భగవంతుడు నాందున్నాడు, భగవంతుడు.
సరే, ఎన్ని దేవతల పూజ ఎత్తే దేవుడు మెత్తలేదు, నువ్వే గెలిచినావు నేనే పోయాను అనుకుంటా.
అనుకో ఏ పిల్లే హే అవ్వ రానంటే వీళ్ళు అప్పుడన్నా సత్యన చెప్తావని, మళ్ళా సత్యన బా ఆడకత్తవా నేను నాకు మొక్కలేదా?
ఈత ఒక గుళ్ళె పోయేద్దాం, ఆ సాకేసిన గుళ్ళె పోయేద్దాం పంప. మరి రమ్మని భర్తను తీసుకున్నది మాన బాల శాంతి వారి దేవినమ్మ. అయ్యో ఏలేల ఏలేల ఏలేలో
ఏమైందావా గోలపాల రాజేబా ఏందే బయలుదేరటం మరి
ఓ ఏమంటే నీకేమైనా ఏం దింపుడు దింపుడుకాయ ఇంపా తనలు కట్ట అది ఏమన్నా
అంతే.
ఇయ్యారమ్మాని భర్త కన్నా తల్లి అనుకున్నదో ఆ గుళ్ళ వేడికి వాళ్ళు వద్ద ఉన్నారా? వాళ్ళు వెళ్ళుతున్నారు. ఆ గుళ్ళ వేడికి వాళ్ళు ఏరవచ్చనా? ఆడోట గుళ్ళ వేడి నా తిండు ఆ గుడిని కళ్ళ చూస్తే కాకుల కౌసు కళ్ళ వంటి ఉన్నది, పిట్టల కౌసు పిక్కల వంటి ఉన్నది.
అమ్మమ్మ అరే అరే
లింగం మట్ట కలిసిపోయింది, గలమ కంప వచ్చింది.
అవును, ఏమిటమ్మా?
మరి నాదా నీ చేతులు తిరకపాలు వేసుకో, నీ కాళ్ళు గడ్డపాలు వేసుకో, నా ముత్యాల కొంగు నేను తట్ట వరుచుకుంటానయ్యో.
అవును, అరే
ఈ గుడి శుద్ధి చేద్దామని భార్య భర్తలు విధురా ప్రకారంగా ఆయించి గుడి లోపల ఉన్న కౌసు వెత్తిపోయంగా వెత్తిపోయంగా నడి గుడి లోపల రాత్రి లింగం లేనింది. ఆ లింగ అటుమత్త లింగం ఎప్పుడు తేలిందో గంగా ఉత్కం దిగచ్చి లింగాన్ని సిద్ధ అటుమత్త శుద్ధి చేసేది.
అమ్మమ్మ అవును,
ఆ లింగం ముందు అడ్డమూడు పొడుగుమూడు పసుపు కర్రలు రాత్రి పసుపు కర్రలు 7 నిమ్మకాయలు, 7 నిమ్మకాయలు 7 దబ్బడికాయలు నిలిపారు. 7 దబ్బడికాయలు 7 సోదులు మోపిర్రు. సోదుల మీద భార్య భర్తలు సిరుసు కింద పెట్టి శ్రీపదాలు మీద పెట్టి అహంకారం మిడిసి పెట్టి ఓంకార శబ్దంతో పొట్టికతోటి పూలు తెచ్చి పటతోటి పాలు తెచ్చి పదేళ్ళ పప్పు తెచ్చి నిండు మనసుడు భగవంతుడు ఆరాధన ఎట్ట చేస్తూ ఉన్నారమ్మా.
మీది పెట్టిరి
ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరంద రస భరితము. ఓ అందాల గోపాల నీ చరితము బలి మందార మకరంద రస భరితము. అయ్యో వెన్నయ్యో పాలు పెరుగులాలించెను, చిన్న నోటను విప్పు బహుమితము.
లింగం
మన్ను తిన్నావని అమ్మ అడగగానే, మన్ను తిన్నావని అమ్మ అడగగానే, చిన్న నోటను విప్పు భవనము. అయ్యో ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, గోవిందుడు గజమెక్కి కాపాడగా,
మొక్కుతానా తండ్రి? ఎక్కనో నాయనా, ఏ సరికనో తండ్రి.
దేవాన దేవతల కొనియాడగా, గోవిందాని చరితము
ముద్దుగా
మొక్కుతావా పంటున్నావా?
తండ్రి
ఓయ్యా చిత్తం శివుని మీద భక్తి చెప్పిన మీద మొక్కు తీరే చిత్తం భక్తి మీద మొక్కు తీరే భగవంతుడు పోయేయినా అయ్యా.
మొక్కుతాను ఏ కాదు మొక్కని బట్టి ఏ దేవుడు ఏ లింగం కాలింగం ఇయ్యాలి సంతానం మనకు.
ఇక దొరికితే గిన్నె సంతానం మన బిడ్డ దొరకలు లేకపోతే ఇన్నే మనం పోవాలి.
అంతే ఏంది దొరకదు.
దేవాతి దేవా దేవయో మాన్భవ మాకు ఎలా రక్షించావా ఓ దేవా. అంత్యత్తు కొండల పైన గంతులేసే సంగమయ్యా, మా కొండకు తిరిగి రావయ్యా ఓ దేవా. ఆసుపత్రి తెచ్చినాము నీ దగ్గర ఉన్నామయ్యా, పూలపత్రి తెచ్చినామయ్యో ఓ దే అయ్యా నీ పూజలో ఉన్నామేమయ్యో ఓ దేవా. భగవంత కరుణ కంఠమాల కవిరేశ సంగమేత్రి నేత్రధారి ఈసుల పని ఎక్కడ పోతే భగవంతా. భార్య
భార్య భర్తలు చూడు మాయమ్మ గానాడు చూసినవే ఢిల్లీ వేరు నగలు రాజు డాల్ నాయుడు. డాల్ నాయుడు భార్య శాంతిమణిదేవి. శాంతిమణిదేవి మనసు ఏమనుకున్నది? ఆమె గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. రామన్ అంటే వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. పెద్ద కొడుకు రామనాయుడికి లగ్గం చేశారు. కోడలు పాప ఉన్నది. ఇద్దరు కొడుకులు ఉండంగా కోడలు ఉండంగా తల్లి మనసు అనుకున్నది, కోటి వరాలు వచ్చిన కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, అతికే వరాలు వచ్చిన అల్లుడు ఏనాడికి కొడుకు కాదు, నా గర్భాన ఒక్కగానొక్క అడవులు లేదని సురా 33 కోట్ల దేవతల పూజలు చేసింది. ఎందునా ఏ దేవుడు ఆమెకు సంతానం ఇయ్యలే. తిరిగి తిరిగి వశకంతులై సట్టేడు సముద్రంలో ఒడ్డుకున్నది సాకేసిన గుళ్ళు. సాకేసిన గుళ్ళ పూజలు పెట్టిందో
మెల్లనేటి
సాకేసిన.